ఈరోజు అయితే మనం మెత్తళ్ళు కర్రీ చేసుకుందామండి. మెత్తళ్ళు ఇగురు చేసుకుందాం. దానికోసం అయితే ఉల్లిపాయలు అయితే తీసుకుని కట్ చేసుకున్నాను. జీలకర్ర, లామొగ్గులు ఇవి అయితే తీసుకున్నాను. ధనియాలు అయితే పౌడర్ ఉంది, అది వేస్తాను. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలో అయితే ఇవన్నీ వేసేసుకుందామండి. ఉల్లిపాయలు, మసాలా ఇవన్నీ వేసుకుని నీట్గా మిక్సీ పట్టేసుకుందాం. ఈ లోపల అయితే మెత్తళ్ళు అయితే తీసుకుని క్లీన్ చేసుకుని ఇలా వాటర్లో అయితే వేసుకుందాం. అవి మొత్తం నానాక మురికంతా పోతుంది, అప్పుడు కడుక్కోవాలండి. అయితే గ్యాస్ అయితే ఆన్ చేసుకుని గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. బాండి పెట్టుకుందామండి. ఈ లోపల అయితే మసాలా చూస్తాం కదా ఇందాక, అయితే అయితే రుబ్బేసి పెట్టాను, పేస్ట్ అయితే చేసి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక నూనె అయితే వేడెక్కువైందండి. అయితే దీంట్లో అయితే పచ్చిమిరపకాయలు అయితే వేయాలి. నా పచ్చిమిరపకాయలు అయితే అయిపోయినాయి ఇంట్లో, అందుకని పచ్చిమిరపకాయలు వేయకుండానే వండేస్తున్నాను. ఇప్పుడైతే మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలాను అయితే ఫ్రై చేసుకుందామండి. దీంట్లోనే కారం కూడా వేసేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే కారం వేసాను, పసుపు కూడా వేసేసాను, సాల్ట్ కూడా అయితే వేసేసుకున్నాను సరిపడ్డది. ఈ మొత్తం అంతా ఈ పచ్చివాసన అంతా పోయే వరకు ఉడికించుకోవాలండి. అంటే వెండి మెత్తల్లో కర్రీ అండి. పచ్చి మెత్తలు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వెండి మెత్తలు కూడా చాలా మంచిది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో వంకాయ అని ములంకాయ అయినా వేసుకుంటే కూడా వేసుకుని కూడా వండుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఉట్టిదే వండుతున్నాను. ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదండి, ఇంకా మొత్తం పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఎండు రొయ్యలతోని ఎండు మెత్తలతోని అయితే చాలా చాలా అన్ని కూరల్లో అయితే వేసుకోవచ్చు. ఈ రెండు మెత్తలైనా ఎండు రొయ్యలైనా ఏ కర్రీలో వేసుకున్నా బాగుంటాయి. మనకి పచ్చి దొరకలేనప్పుడు ఇలా వెండి ఆటలతో అయితే మాకు మేము వేసుకుని వండుకుంటామండి.
ఆయిల్ అనేది ఎక్కువ వేసేసాను, చూడలేదు, పడిపోయినట్టుంది. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వాడతాను.
వస్తుంది అనుకుంటారు ఇప్పుడు. జామె.
ఇలా అయితే మొత్తం ఇంకా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలండి. పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు, మనం వేయాలి కానీ వేయలేదు, లేవని వేయలేదు, చెప్పాను కదా మీకు. మనకి మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతా మొత్తం వేగిపోయింది. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న మెత్తళ్ళు అయితే తీసుకుందాం. నీట్గా కడిగేసి తలకాయలు తోకలు తీసేసి పెట్టుకున్నాను. ఇవైతే కర్రీలో అయితే వేసేద్దాం. అదే ఈ మసాలా వేగిపోయింది కదా, దీంట్లో అయితే ఈ క్లీన్ చేసుకున్న మెత్తళ్ళు అయితే వేసేస్తున్నాను. వేసేసి కొంచెంగా ఇలా కొంచెం మసాలా అంతా వీళ్ళు పట్టే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ మెత్తళ్ళు అనేది ఎవరైనా తినొచ్చు, ఎక్కువ బాలింతరాలు కూడా ఎక్కువ తింటారు. కొంతమందికి అయితే వెండి చేపలు అనేది నాకు చాలా నచ్చదు అసలు. ఇప్పుడు అంతా ఈ మసాలా అంతా పట్టే వరకు వీటికైతే మెత్తళ్ళకి ఇలా ఫ్రై చేసుకుంటూ సిమ్లో పెట్టుకుని ఉండాలండి. ఇవైతే మొత్తం మగ్గిపోయినాయి కదండి మెత్తళ్ళు అనేవి. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం వాటర్ వేసుకుని దగ్గరగా ఉడకనిచ్చుకుందాం. కొంచెమే వేయాలి, లేకపోతే మొత్తం ఇవన్నీ పొడవైపోతాయి. ఎంతో కొంచెం కొంచెం వేసుకుందాం. ఇవైతే ఉడికే వరకు, అదే దగ్గరికి అయ్యే వరకు మనం ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో, ఉప్పు సరిపోకపోయినా వేసుకోవచ్చు, కారం అయితే సరిపోయిద్దిలేండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇలా దగ్గరికి అయ్యే వరకు మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకనియ్యాలి. మనకైతే కర్రీ అనేది అయితే అయిపోయింది, దగ్గరికి అయిపోతుందండి. ఇంకొక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుని వేరే బౌల్లో తీసుకుంటే మనకి మెత్తలు కర్రీ అనేది కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మెత్తల కర్రీ అనేది అయితే మనకి రెడీ అయిపోయిందండి. Thank you అండి, thank you all. Please subscribe చేయండి, షేర్ చేయండి. Thank you.